పరంగా ఇలా కాదండి, మాట సహాయమైనా ఇచ్చే రోజులు కాదు కదా ఇవి. సో అలాంటి రోజుల్లో నేను ఉన్నాను అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇది శారీ అండి, ఆల్రెడీ నా దగ్గర ఉండిందనమాట శారీ. దానికి బ్లౌజ్ పాడైపోయి ఉండింది, దాన్ని అయితే రీమోడల్ చేసుకున్నాను అనమాట. ఆ శారీ అయితే కట్టుకుందాం అనుకుంటున్నా. అండ్ ఇవి మన చెట్టుకు పూసిన పువ్వులు చూసారు కదా, మన చెట్టుకు పూసిన పువ్వులు కట్టుకొని శుభ్రంగా ఈరోజు నా జడకి పట్టాను. ఫైనల్గా ఇంకా రెడీ అయిపోయానండి. పిల్లల్ని స్కూల్కి అది పంపించేసి ఇంకా రెడీ అయిపోతున్నాం అనమాట. నేను యాక్చువల్గా అసలు బయటకు వెళ్ళాలంటే నా వల్ల అవ్వదండి. ఎండలు కూడా స్టార్ట్ అయిపోయాయి కదా, నాకు కొంచెం లో బీపీ ఉండటం వల్ల బయట వెళ్ళాలి అంటే కష్టం. అండ్ దాంతోపాటు కొంచెం మ్యారేజెస్ అవి ఉండటం వల్ల ఫుల్ వర్క్స్ ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఇంకా బయటికి కదలలేని పరిస్థితి. బట్ వాళ్ళు ఇన్వైట్ చేశారు. అండ్ మనకి కూడాను ఒక కస్టమర్స్ లాగా వాళ్ళు చూడలేదు, అండ్ మనం కూడా వాళ్ళని ఒక కస్టమర్స్ లాగా ట్రీట్ చేయలేదండి. అందుకని వాళ్ళు పిలిచారనమాట. సో మన వాళ్ళనైతే ఎలా మనం అనుకుంటామో, మన బంధువులు పిలిచారనుకోండి ఎలా వెళ్తామో మనకు కూడా అలానే వెళ్ళాలనిపించింది. సో అందుకని సురేష్ గారు వెళ్ళేసి వద్దాము. అండ్ హౌస్ కూడా మనకి దగ్గరలోనే అనమాట. సో అందుకని అంటే దగ్గర అంటే ఒక థర్టీ మినిట్స్ మన ఇంటి దగ్గర నుంచి, మన ఇంట్లో రోడ్ అంటే మన ఇంటికి మన ఇంటి నుంచి వెళ్ళే రోడ్ నుంచి వాళ్ళది విలేజ్ అనమాట పక్కన. సో ఇంకా సరే వెళ్దాంలే అని చెప్పేసి అయితే రెడీ అయ్యాను అనమాట. ఇంకా శారీ అయితే కట్టేసుకున్నానండి. టైము లెవెన్కి అట్లాగైతే వెళ్తున్నాం. ప్రజెంట్ అయితే మ్యారేజ్ ఏం కాదు. సో నలుగు పెడతారు కదా, ఆ నలుగుకైతే వెళ్తున్నాం అనమాట. మ్యారేజ్ అయితే రేపు ఉంది. ఇంకా మ్యారేజ్కి కూడా రమ్మన్నారు సురేష్ గారు. బట్ మ్యారేజ్ అయితే ఇక్కడ కాదండి, గూడూరులో జరుగుతుంది. ఇంకా అంత దూరం నేను రాలేనులే, ఓపిక లేదు ఇక్కడికైతే. అది కూడా ఒక గంటలో అయిపోతుంది, వెళ్ళేసి కనిపించేసి ఆ తర్వాత భోజనం చేసుకొని వచ్చేస్తే వర్క్ స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ పక్క ఊరికి వెళ్ళాలి అంటే కష్టం కదా, ఒక్క డే అంతా టైం అయిపోతుంది. అండ్ అందులోనూ నాకు హెల్త్ అంతా సపోర్ట్ చేయదండి బయట వెళ్తే. ఇంకా ఆ రోజు కూడా వెళ్ళి వచ్చాను. ఇంకా ఫుల్ హెడేక్ అనమాట ఆ డే మొత్తం కూడా. అనుకున్నాను వెళ్ళి వచ్చిందేమో గంటే, కానీ హెడేక్ వచ్చేస్తుంది నాకు ఎందుకు బయటకు వెళ్తే. సో ఆ హెడేక్తో పాటు ఇంకా కొంచెం కష్టం అనిపించింది. కష్టమైన కొన్ని కొన్ని టైమ్స్ తప్పవు. బట్ ఇంక సురేష్ గారు అయితే కనిపిస్తానులే అన్నారు. ఇంకా అందుకని రేపటి విషయం రేపులే అని చెప్పి ఈరోజు అయితే రెడీ అవ్వాలనిపించింది. హ్యాపీగా అయితే రెడీ అయిపోయాను. ఇంకా జ్యువెలరీ ఏం కూడా సెట్ చేసుకోలేదండి, టైం అయిపోతుండే. మొన్న కంటే తీసుకున్నా కదా అది ఉంటే ఇంకా అది పెట్టేసుకొని ఇంకా ఇయర్ రింగ్స్ బుట్టలు పెట్టుకొని ఉన్నా సరిపోతాయిలే అని చెప్పేసి అవే ఉంచేసుకున్నాను అనమాట. ఇంకా బ్యాంగిల్స్ అవి పెట్టేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాను. అండ్ ఎలా ఉంది నా శారీ? నాకు చాలా ఇష్టపడి తీసుకున్నానండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో తీసుకున్న, హన్సీ కలెక్షన్స్ అని చెప్పి ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకున్న. అప్పట్లో ఈ శారీతో ఒక వీడియో కూడా చేశా, చాలామంది కూడా మళ్ళీ కొనుక్కున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ స్టాక్ ఉందో లేదో నాకైతే తెలియదు. ఆల్మోస్ట్ బాగా ట్రెండ్ అయిందండి, ఉండే ఉంటుంది కలర్స్ అవి కూడా. సో ట్రై చేయండి. ఇంకా నార్మల్ బెనారస్ శారీ అనుకుంటా. కొంచెం ఏంటంటే కట్టుకున్నప్పుడు బనారస్ కదా, పోగులు గుచ్చుకున్నట్లు ఉంటాయి. బట్ అంతా ఓకే, బాగానే ఉంటుందండి, కంఫర్టబుల్గానే ఉంటుంది. బనారస్ కాబట్టి కొంచెం ఆ అన్కంఫర్ట్నెస్ అయితే కనిపిస్తూ ఉంటుంది, కానీ కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది కాబట్టి మనకి ప్రాబ్లం ఏం అనిపించదు. కట్టుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది, సాఫ్ట్గా. సో ఇంకైతే హెయిర్కి బ్యాండ్ వేసుకోవడం మర్చిపోయాను. ఇంకా బ్యాండ్ అన్నీ సెట్ చేసుకొని ఇంకైతే బయలుదేరిపోతున్నాం అనమాట. టైం వచ్చేసి లెవెన్ అయిపోయింది. ఇంక సురేష్ గారు బయటికి వెళ్ళి పిల్లలకి క్యారేజ్ అది అందించేసి వచ్చేటప్పుడు గిఫ్ట్ అయితే ప్యాక్ చేసుకొచ్చారనమాట. ఇంకొకేసారి గిఫ్ట్ మీద కూడా నేమ్ అది రాసుకొని, ఇల్లు కూడా చెప్పాను కదా మనకి దగ్గరలోనే అనమాట.
బయలుదేరామండి.
అక్కడ అటువైపు అంత విలేజెస్ భలే ఉన్నాయండి. నాకు చూసినప్పుడు జర్నీ కూడా అంత ఏం అనిపించలేదు. అర్ధగంట అయినా కానీ మంచి ఎండ టైం కదా, పదకొండున్నర ఆ టైం అంటే కరెక్ట్గా పన్నెండు ఆ టైంకి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి అక్కడ స్టార్ట్ అయ్యి ఉండిందనమాట. అండ్ మీకు లాస్ట్ టైం ఒక రింగ్ గురించి చెప్పాను కదా, పోగొట్టాను బీచ్లో అని చెప్పి, అది అలాంటిది అనమాట. అది సురేష్ గారు పెట్టుకున్నారు, నా నేమ్ రాసుకునింది, తన నేమ్ రాసింది, నేను పెట్టుకొని ఉన్నాను అనమాట. అది పోయింది, ఇప్పటికి కూడా కొత్తగా అలానే ఉంది చూడండి. అసలు యూజ్ చేయరు సురేష్ గారు. ఇంకా ఏదో అది కూడా కొంచెం బలవంతంగా పెట్టుకుంటూ ఉంటారండి. చేసేది గోల్డ్ బిజినెస్ కదా, వేసుకోవచ్చు కదా అంటే నాకు ఇష్టం లేదు అంటారు.
ఇంకా ఉంగరం కూడా.
చేయించుకున్నారు కాబట్టి పెట్టుకుంటున్నారు, ఇంకేమన్నా పెట్టుకోమన్నా కానీ పెట్టుకోరండి. అందుకని నేను లౌక్యమ్మనే మొత్తం గోల్డ్ చేంజ్ చేసుకుంటాం. ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఏం ఉండదు. చైన్స్ అవి ఉన్నాయి కానీ వేసుకోరు అనమాట, ఎందుకు అని చెప్పేసి అనిపిస్తుంది తనకి. అంటే ఫస్ట్ నుంచి తనకి అలవాటు లేదు, సో దానివల్ల వేసుకోరు. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను కదండి, వేసుకోవడం అంత ఇష్టపడరు అనమాట. అందుకని సింపుల్గా రింగ్స్ ఏమన్నా పెట్టుకుంటారు. అది కూడా కష్టమండి, ఉంచేసుకోవచ్చు కదా అంటే ఏదో అయిపోతుందంట చేతులకి. నేనైతే డైలీ పెట్టుకునే ఉంటాము మనము. ఎన్ని కొంతమంది నాలుగు ఐదు ఎన్ని వేలు ఖాళీ ఉంటే అన్ని వేలుకి పెట్టేసుకుంటారు. బట్ సురేష్ గారికి ఆ ఒక్క రింగ్ పెట్టుకోమంటే ఏదో అయిపోద్దంట, అటు పెట్టుకుంటారు వెంటనే తీసేస్తారు. అదేమన్నా గుచ్చుకుంటుందా చేతులకు ఉంటుంది కదా అంటే నాకు కంఫర్ట్ ఉండదు అంటారనమాట. సో ఫైనల్గా ఇంకా రెడీ అయిపోయామండి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. నేను మీకు చెప్పాను కదా, నేను ఆ టైం అయిపోయే టైంకి వెళ్ళకూడదు, స్టార్ట్.